రెడ్డి గారు, సందీప్ రావు గారు, మాజీ ఏఎంసీ చైర్మన్లు, మిత్రులు, ధరలకు సంబంధించి ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి పథకం వాటి చెక్కులు, దాంతో పాటుగా వివిధ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ తీసుకొని వైద్యం చేసుకొని బిల్లులు మా నాయకుల ద్వారా కావచ్చు, మన నాయకుల ద్వారా మీరు కూడా డైరెక్ట్గా తెచ్చిచ్చిన సందర్భంలో వాటిని రోజు మీ అందరికీ సహాయనిధి చెక్కులు అనేటి, ప్రధానమంత్రి సహాయనిధి చెక్కులు అనేటి నేను రాజకీయాలకు రాకముందు రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి ఒక సీనియర్ నాయకులు నాకు బాగా దగ్గర కాబట్టి కుటుంబ సభ్యులు వారు తీసుకొచ్చినప్పుడు చూసినాం. ప్రధానమంత్రి సహాయ నిధి గురించి తీసుకొచ్చేవాళ్ళు, ఓ పార్లమెంట్ సభ్యులు నాకు బాగా దగ్గర బంధువు. సో అవి చూసిన సందర్భంలో మొదట్లో పద్నాలుగులో నేను ఓడిపోయాను, మీ అందరూ తెలుసు. కొత్తగా ప్రభుత్వం వచ్చింది. అప్పుడు నా ఇచ్చి నేనే కొంత అడుగు ముందుకేసి అప్పుడున్న పార్లమెంట్ సభ్యురాలను కోరి కొన్ని ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత ఇక మీరు అందరు నన్ను గెలిపించారు. గెలిచిండు గెలిచిండు అంటారు, గెలిచిండు కాదు గెలిపించారు మీరు. వేదిక మీద ఉన్న నాయకులు కావచ్చు, మీరు కావచ్చు. ఎందుకు గెలిపించారు? మా సంజయ్ అన్న సేవ చేస్తాడు, అందుబాటులో ఉంటాడు, అప్పుడప్పుడు జర కోపానికి వచ్చినా కానీ మళ్ళీ అటుగా విడిచి మురికిస్తాడు సందీప్ అదే అని చెప్పి మీరు నన్ను గెలిపించారు. మరి మీరు గెలిపించిన తర్వాత మొదటి ఐదేళ్ళు మొదలు పెట్టగానే నడువుల కరోనా కష్టకాలం అయినా కానీ మీ అందరి మధ్యలో రాని ఊరు లేదు, చేయని పని లేదు, మిగిలిపోతాయి. మళ్ళీ గెలిపించారు. ప్రభుత్వం మారింది, కొన్ని రోజులు వేచి చూసినాం, అనుకున్న స్థాయిలో పనులు ముందరికి పోతలేవు. నన్ను కూడా కలిసి పనిచేద్దామని పైనుంచి కొందరు మంత్రులు వారు ఫోన్ చేయడం, ముఖ్యమంత్రి గారిని కూడా నేను కలిసినప్పుడు వారు కూడా సానుకూలంగా స్పందించడం, నేను కూడా అనుకున్నా ఈ రెండే రెండు ఆప్షన్లు అయితే సపరేట్గా దవాఖానలో కూర్చోవాలి, ఎందుకంటే ప్రతిపక్షంలో, లేదా రోజు ఆందోళన చేసుకుంటే నల్ల జెండాలో ఇంకా డౌన్ డౌన్ అనుకుంటా చౌరస్తాలలో కూర్చోవాలి, ఒక ఆప్షన్. రెండో ఆప్షను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే, ఇప్పుడే ఇంతకుముందు చెప్పిన ఇవి కొద్ది చిన్న చిన్నవి ఉన్నాయి కానీ నిన్న ఒక వంజర ఆయన యువకుడు ముప్పై నలభై ఏళ్ళు ఉంటాయి, ఏడున్నర లక్షల రూపాయలు CMRF ఇచ్చారు, ఏడున్నర లక్షలు. ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్ ఉన్నాడు, దాదాపు బతకడనుకున్నాం, బతికే పరిస్థితి వచ్చింది. నేను కూడా పోయి చూసి వచ్చిన. నిన్న నేను నిమ్స్కి పోయి అట్లనే ఈదులు కప్పడం మన నియోజకవర్గం కాదు, అంతర్గాల మా బయళ్ళ తిరుపతి అంటారు, వాళ్ళ అల్లుడు అవుతాడు కొండయ్య అని. ఓ మాట చెప్పగానే అడ్మిట్ చేసుకున్నారు. దురదృష్టవశాత్తు సీరియస్ బీమారి, అలా పరిస్థితి బాగాలేదు. అంటే ఈ రకంగా అటు విద్య కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టు మన రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటాయి, దాంట్లో ఇంటిగ్రేటెడ్గా పెద్ద ఎత్తున ఒకటి మంజూరు ఇస్తామంటే మొదట్లో అధికారులు గుట్రాజపల్లి చెప్పారు. ఇక నాకు ఆలోచన వచ్చింది, ఇంత పెద్ద వంద కోట్ల రూపాయల స్కూలు చిట్ట చివరి అవుతున్నది, ఈ వాలంతరినే అక్కడికి షిఫ్ట్ చేద్దాం, అక్కడ కూడా దాన్ని రీసెర్చ్ సెంటర్గా సాఫ్ చేసి అక్కడ వ్యవసాయ కేంద్రంగా అది చేసి ఈ స్కూల్ ఇక్కడ వేస్తే రోడ్డు మీద ఉంటుంది అని చెప్పి ప్రపోజల్స్ కలెక్టర్ గారికి ఇస్తే గౌరవ తహసీల్దార్ గారు ఇప్పుడే చెప్తున్నారు, ఆల్రెడీ సర్వే చేసి కాంటోర్స్ అంటారు, అంటే ఎత్తు వంద ఇవ్వాలి, అవన్నీ కూడా అయినాయని చెప్పింది, అవన్నీ కూడా చేసామని చెప్పారు. నేను మీ అందరి పక్షాన, నియోజకవర్గ నాయకులందరి పక్షాన మా రెవెన్యూ కలెక్టర్ గారికి, తహసీల్దార్ గారికి, మా సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ చేంజ్ ఆఫ్ ఇది, అది వాలంటరీ చైర్మన్ ముఖ్యమంత్రి గారు ఉంటారు ల్యాండ్ ఇవ్వాలంటే. సో గతంలో కూడా మనం మార్కెట్కి తెచ్చినాం, అదేవిధంగా ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారి సలహాదారుకు నిన్న పేపర్ ఇచ్చి రావడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. అంటే ఈ రకంగా మీరందరూ ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా మన దగ్గర మండల నాయకులు మీ అందరికి కూడా ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా తెలుసు, తెలిసే నన్ను గెలిపించింది. విద్య మీద మనం ప్రాధాన్యత ఇస్తాం. రెండవది వైద్యం, దగ్గరనే మనం మంచి దవాఖానాన్ని ఏర్పాటు చేసుకున్నాం. పల్లె దవాఖానలు కూడా చెప్పాలంటే నిన్ననే డిఎంహెచ్ఓ గారు వాళ్ళ ప్రోగ్రామ్ ఆఫీసర్ చెప్తారు, కరీంనగర్కి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడు, పెద్దపల్లికి డిఎంహెచ్ఓ వచ్చాడు, మా దగ్గర ఇన్ని రాలేదు సార్, మీరు ఇన్ని తీసుకొచ్చారు అన్నారు. లక్ష్మీపూర్లో జాను ఎప్పుడు మొదలైతే అప్పుడు ఆ డబ్బులు కూడా రెడీ ఉన్నాయి, అంతర్గామంలో పని మొదలైంది, తాటిపల్లి చలిగలు కూడా స్టార్ట్ చేస్తా అని చెప్పి కాంట్రాక్టర్ చెప్పారు. ఇక్కడ నుండి పెడితే తాళ్ళ ధర్మానం దానికి మనం మంజూరు చేసినాం. బీర్పూర్ కొత్త మండలం అయింది, అక్కడ కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంజూరు చేయించిన అని చెప్పి ఈ సందర్భంగా సంతోషంగా తెలియజేస్తా ఉన్నా. మొన్ననే అంగన్వాడీ సెంటర్లు తక్కువనే అన్నారు, ఒడ్ర కాలనీలో, మోతేలో ఇట్లా అన్నీ కూడా మనం మంజూరు చేయించడం జరిగింది మండలంకి ఒకటి. దాంతో పాటుగా నరసింహపల్లె గ్రామంలో ఇందిరానగర్ కాలనీ అని పూర్తి స్థాయిలో దళితులు ఉండే కాలనీ ఉంటుంది. ఎక్కువ మంది దళితులు ఉన్న కాలనీ ఈ నియోజకవర్గంలో అదే ఉండే. మరి గొల్లపల్లె చేసినాం, మా బంజారపల్లె చేసినాం, ఒడ్ర కాలనీ చేసినాం, ఇదెందుకు చేయొద్దని చెప్పి నాకు ఆలోచన వచ్చి అది కూడా గ్రామ పంచాయతీ చేయడమే కాదు, రేపు వట్టిగా కాగితం ఇచ్చుడు కాదు, రేపు గ్రామ పంచాయతీ భవనానికి ఇరవై లక్షలతోటి భూపూజ కూడా చేయబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే అన్ని వర్గాల సంక్షేమాన్ని, అభివృద్ధిని కుల మతాలకు అతీతంగా మనం అభివృద్ధి చేసుకోవాలి. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, ఎన్నోసార్లు మీరు టీవీలో వింటూ ఉంటారు, ఇక కొందరు ఎందుకంటే కొద్దిగా ఇటు సైడ్ నుంచి గెలిచి అటు నుంచి గెలిపించిన వాళ్ళు మీరే. కొంతమందికి కొద్దిగా బాధ అనిపించి నాకు కూడా ఏం పెద్ద ఎగురుకుంటూ పోలే, కానీ ఆలోచించిన ఆలోచన లేనిది అయితే రోజు ఆందోళనలు అంటే డౌన్ డౌన్ ముఖ్యమంత్రి ప్రభుత్వం అని కూడా కూర్చోవాలి, లేదా ముఖ్యమంత్రి మంత్రుల దగ్గరకు పోయి మంచి అభివృద్ధి చేసుకురావాలి. సో మన ప్రాంతం ఉన్న నాలుగేళ్ళు అభివృద్ధి చేద్దాం, ఆ తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు అనుకున్నాం. ప్రజలు ఏ దేనికి నిర్ణయిస్తారు, మొగ్గుతారు అనేది పార్టీలకు అతీతంగా ఆలోచిస్తే మన మహారాష్ట్ర ఎలక్షన్లో చూసాం.
శివసేన అంటే ఠాక్రే, ఠాక్రే అంటే శివసేన. అలాగే షిండే గారు వేరే వర్గం అయిపోయారు, ముఖ్యమంత్రి అయ్యాడు, అభివృద్ధి చేసిండు. నిన్న ప్రజలు షిండే వర్గానికి పట్టం కట్టిరు, ఠాక్రే వర్గానికి కట్టలే. ఎన్సీపీ శరద్ పవార్ మాజీ ముఖ్యమంత్రి ఉండే, ఎన్సీపీ అంటే శరద్ పవార్ లేదా వాళ్ళ అమ్మాయి సుప్రియా సూలే బిడ్డ ఎంపీ. అక్కడ నుంచి వెళ్ళిపోయి అజిత్ పవార్ అక్కడ పనులు చేసిండు. ఇవాళ ప్రజలు అజిత్ పవార్కే పట్టం కట్టారు. సో ఇవాళ అదొక నిదర్శనం. మీరు కూడా అదే స్థాయిలో ఆలోచన చేసి నన్ను మనసారా ఆశీర్వదించి ఎట్లయితే గెలిపించారో నాకు మద్దతు ఇస్తే ఖచ్చితంగా మన ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, నాకు వేరేం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా ఇంపార్టెంట్. సంక్షేమంలో భాగంగా ఇట్లాంటి ముఖ్యమంత్రి సహాయ చెక్కులు కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తాం. మరి ముగించే ముందు ఇక్కడ చాలామంది నాయకులు ఉన్నారు వేదిక పైన. రెండు వందల నలభై సీట్లు గొల్లపల్లి రోడ్లోని ఎస్సీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలకు క్యాన్సిల్ అయితే మళ్ళీ మంజూరు చేయించుకొచ్చిన ఇరవై శాతం సీట్లే నిండినాయి. మళ్ళీ బీసీలకు ఈబీసీలకు కూడా ఇరవై శాతం సీట్లు ఉంటాయి, డెబ్బై శాతం ఎస్సీలకు ఉంటాయి. దయచేసి చదువుకునే అమ్మాయిలు పేదవాళ్ళు చదువు ఆపకుండా ఇంటర్మీడియట్ అయిన వాళ్ళు, ఎందుకంటే పుస్తకాలు, భోజనము, బట్టలు అన్నీ కూడా ఫ్రీగా ఉంటాయి. మీరు గ్రామాలలో పిల్లలు కొద్దిగా ఇబ్బంది పడేటోళ్ళు ఉంటే తీసుకెళ్ళి అడ్మిట్ చేయించండి, సీట్లు ఖాళీ ఉన్నాయని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఇంత మంచి కార్యక్రమం చేసిన సందర్భంలో నన్ను ప్రోత్సహించడానికి వచ్చిన మా వేదిక పైన, వేదిక ముందున్న మా నాయకులకు, నాకు సేవ చేసే అవకాశం ఇస్తున్న మా Jagityal నియోజకవర్గ అర్బన్ రూరల్ మండల వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.